బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. మా ఈరోజు బేహద్దు పిల్లలకి ఒక సెకండ్లో జ్ఞానము, ఒక సెకండ్లో యోగము యొక్క రహస్యాన్ని చెప్తూ ఉన్నారు. అటెన్షన్గా వినండి. బేహద్ బాప్ బేహద్ పిల్లలకి ఏ విధంగా గొప్ప ప్రాప్తిని ఇస్తూ ఉన్నారో తెలుసుకుందాము. బేహద్ పరం మహాశాంతి అంటున్నారు మా. ఈరోజు దాదాజీ యొక్క జ్ఞానం గురించి కొంచెం సమయం నేను చెప్తాను. దాదాజీ మీ ఆత్మ లోపల చాలా పవర్ని, ఎనర్జీని, శక్తిని ప్రసారం చేస్తూ ఉన్నారు. ఇది అయస్కాంతం యొక్క పవర్ తమ ఆత్మలో నిండుతూ ఉంది. అయస్కాంతం యొక్క పవరు మన బాడీ చుట్టుప్రక్కల కూడా కిరణాల రూపంలో వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వాయుమండలంలో దాదాజీ యొక్క జ్ఞానం కూడా స్ప్రెడ్ అవుతూ ఉంది. యూట్యూబ్ ద్వారా, శాటిలైట్ ద్వారా కణ కణంలో కూడా ఛార్జ్ అయిపోతూ ఉంది. వాయుమండలం శుద్ధమైపోతూ ఉంది. మనం ఏదైతే పరస్పరం సంకల్పం చేస్తూ ఉంటామో అది వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. పూర్తిగా శుద్ధమైపోతూ ఉంటుంది, శాంతమైపోతూ ఉంటుంది. పరం శాంతి కూడా అందరికీ లభిస్తూ ఉంటుంది. ఇప్పుడు నేను కొంచెం సేపు వాణి చదువుతాను అంటున్నారు మా. సదా ఏక్ మత్, ఒకే సలహా, ఒకే మార్గం అనుసారంగా మనము నడవాలి. ఇద్దరి సలహాలు, రెండు మార్గాలు అనేది మనలో ఉండకూడదు. ఏక్ బాప్ ఏక్ బల్ ఏక్ భరోసా అంటే ఒక్కని సలహా పైన నడవాలి. ఇక్కడ మతము అంటే ఏక్ మత్ అంటారు వాణిలో, కానీ మత్ అంటే ఏంటి? సలహా. ఒకే ఒక మార్గము, ఒకే మార్గము అనగా జ్ఞానము, ఒకే జ్ఞాన మార్గము, ఏకీరసస్థితి. ఏకీరసస్థితి అనగా ఒక్కని యొక్క స్మృతిలోనే సదా ఉండటం, సదా విశ్వ కళ్యాణకారి ఆత్మలుగా, ముక్తి జీవన్ ముక్తి దాతగా ఒక్క తండ్రినే చూస్తూ ఉండాలి. ఇలా విశేషమైనటువంటి ఆత్మలకు సేవాదారి మా ప్రియస్మృతులు మరియు నమస్తే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు పిల్లలైన మీరు విశ్వమునకు ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు కదా, ముక్తి జీవన్ ముక్తి యొక్క వారసత్వం సెకండ్లో ప్రాప్తిస్తుంది అని. ఒక్క సెకండ్లో ముక్తి జీవన్ ముక్తి యొక్క మార్గం ఎలా లభిస్తూ ఉంటుంది? సెకండ్లో బాపుని తెలుసుకోవటం, గుర్తించటం, ముక్తి జీవన్ ముక్తి యొక్క మార్గం మీకు తెలుసు కదా. ముక్తి జీవన్ముక్తి యొక్క కార్యం కూడా తెలుసు. అనుభవంతో చూడాలి. దివ్య బుద్ధి ఏ బ్రాహ్మణులకైతే ఉన్నదో, బ్రాహ్మణ జన్మ తీసుకున్న రోజే గిఫ్ట్ రూపంలో దివ్య బుద్ధి అనేది మనకు లభిస్తూ ఉంటుంది. బేహద్దు ఆత్మలు ఏ గడియన ఏ సెకండు దాదాజీని గుర్తించారో ఆ గడియలో మీకేం లభించింది? దివ్య దృష్టి గిఫ్ట్ రూపంలో లభించింది. దివ్య బుద్ధి గాడ్లీ గిఫ్ట్గా లభించింది. భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఇది. భగవంతుని ద్వారా మనకు దివ్య బుద్ధి అనేది మనకు లభించింది. జ్ఞానం యొక్క సెకండ్, ఒక సెకండే జ్ఞానం కూడా. అదేంటి? ఆ పౌర్ బాప్, నేను నా తండ్రి అనేటువంటిది జ్ఞానం కూడా ఒక్క సెకండే. అదే నేను నా తండ్రి. యోగం కూడా ఒక్క సెకండే. రచయిత మరియు రచన. యోగము అంటే స్మృతి, జ్ఞాపకం చేయటం. ఎప్పుడైతే బాపు లభించారో, జ్ఞానం లభించిందో అప్పుడు ఏ కష్టము అనేది ఉండనే ఉండదు. దీనితోటి భగవాన్ అని ఎవరినైతే మీరు నమ్ముతూ ఉన్నారో ఆయన మీకు బాపు రూపంలో వచ్చారు. ఆ స్మృతి అనేది మీ దగ్గర ఉండాలి. కష్టం అనేది ఉండకూడదు. బాపు మరియు నేను అనేటువంటి మాటను సదా స్మృతిలో ఉంచుకుంటే దివ్య గుణాలు ధారీగా, దివ్య గుణధారిగా అవుతూ ఉంటారు. ఒక్క సెకండ్కు సంబంధించినటువంటి విషయం. ఎందుకంటే ఏ విధంగా జన్మ లభిస్తూ ఉంటుందో అదే విధంగా ప్రాప్తులు, గుణాలు అక్కడ నుండి మీకు వారసత్వ రూపంలో లభిస్తాయి. ఆత్మ అప్పుడు ఈజీగా సహజంగా ఈశ్వరీయ కులంలోకి వచ్చేస్తుంది. అనగా ధారణలోకి కూడా ఈశ్వరీయ గుణాలు, ఈశ్వరీయ శక్తులు వచ్చేస్తూ ఉంటాయి. బ్రాహ్మణ జన్మ అనేది ఉన్నతోన్నతమైనటువంటి జన్మ. బ్రాహ్మణ జన్మ ఉన్నతోన్నతమైనది, ధారణ కూడా ఉన్నతోన్నతమైనది. ధారణ అంటే దివ్య స్వరూపం యొక్క ధారణ, లైట్ బాడీని ధారణ చేయటము. ఏదైతే లైట్ బాడీని ధారణ చేస్తూ ఉంటారో ధారణ స్వరూపంగా అవుతారు. స్వరూపము అనగా మనము ధారణ చేయటం, ధరించటం, ఆ రూపంలో ఉండిపోవటం. లైట్ బాడీ అంటే పరం ప్రకాశం యొక్క బాడీ, కాంతి శరీరము, దివ్య స్వరూపము. ధారణ ఒక్క సెకండ్లో చెయ్యాలి. ఒక్క సెకండ్లో మనము లైట్ స్వరూపంగా అయిపోవాలి. ఒక్క సెకండ్లో లైట్గా అవ్వటము, ఇదే ధారణ. ఈశ్వరీయ కులము. ఈ గుణము అనగా ధారణలకు సంబంధించిన ఈశ్వరీయ గుణము. బ్రాహ్మణ జన్మ ఉన్నతోన్నతమైన జన్మ. బ్రాహ్మణులు అంటే ఉన్నతోన్నతంగా ఉండేవాళ్ళు. బ్రాహ్మణులు కూడా సెకండ్కు సంబంధించిన వాళ్ళు. ఏ విధంగా బాపు ఉన్నారు అదే విధంగా పిల్లలు ఉన్నారు. సేవ కూడా సెకండ్లోనే జరిగిపోతూ ఉంటుంది.
అనుభవిగా అయ్యి ఖజానాకు అధికారిగా అయిపోవటం, బాపు యొక్క పరిచయం ఇవ్వటం. ఎవరైతే మీ దగ్గరికి వస్తారో, మీ దగ్గర ఉన్నారో, అది మీ దగ్గర ఏదైతే ఉన్నదో దాన్ని ఇతరులకు ఇవ్వటం. ఇది సెకండ్ సంబంధించిన విషయము. సెకండ్కి బాత్, సెకండ్ విషయమే అంటారు. ఇంత సమయము మీరు బ్రాహ్మణ జన్మ తీసుకున్నారు అనగా వారసత్వానికి అధికారిగా అయ్యారు. బ్రాహ్మణ జన్మ అనగా వారసత్వానికి అధికారిగా అవ్వటం, సెకండ్లో అధికారిగా కావటం. ఇంకా ఆధీనంగా ఎందుకు అవుతారు? ఎవరి యొక్క ఆధీనం అవుతారో, మాయకు ఆధీనం ఎవరైతే అయిపోతారో ఆ విధంగా మరి కావటం. ఈ కళతోటి ఏదైతే చూపిస్తూ ఉన్నారో అదంతా మాయ, చూస్తూ ఉన్నారో అది కూడా మాయ. దీనికి ఆధీనం అయిపోవటం. ఏదైతే ఇది చాలా తేలిక అని అనుకుంటారు, ఒక సెకండ్లో ముక్తి జీవన్ముక్తి అని ఎలా చెప్తూ ఉన్నారు? ఒక సెకండ్లో జ్ఞానము, ఒక సెకండ్లో యోగము, ఒక సెకండ్లో ధారణ, ఒక సెకండ్లో సేవ. ఈ పాయింట్ని మీరు సదా జ్ఞాపకం ఉంచుకోండి. సెకండ్లో బాపు యొక్క స్మృతి లోకి వెళ్ళిపోవటము, సెకండ్లో ధారణ స్వరూపంగా అయిపోవటం, సెకండ్లో లైట్ బాడీగా అయిపోవటం, మాయ ఆధీనం కాకుండా అతీతంగా అవ్వటం. ఇది చాలా మంచి విషయం కదా, ఆలోచించాల్సిన విషయం. బ్రాహ్మణులు అనగా సెకండ్లో వారసత్వానికి అధికారిగా అవ్వటం. సెకండ్లో అధికారిగా అయినటువంటి ఆత్మలు ఆధీనంగా ఎందుకైపోతారు? మీ యొక్క అధికారి స్థితి మరి సీట్లో సెట్ అయిపోవటం, అధికారి స్థితి అనేటువంటి సీట్లో సెట్ అయిపోవటం. ఇంకా రావటం లేదా? విశ్రాంతి అనే సీటును వదిలేసి హల్చల్ బే ఆరామి ఎందుకు అయిపోతూ ఉన్నారు? ఇప్పుడు ఏం చెయ్యాలి? బేహద్దు పిల్లలు ఏం కావాలి? తమ యొక్క బేహద్దు సీట్లో సెట్ కావాలి. అనగా లైట్ స్వరూపంలో ఉండేటువంటి పురుషార్థం చెయ్యాలి. త్వర త్వరగా అయిపోవాలి. సమయం కూడా పరుగులు తీస్తూ ఉన్నది. మీరైతే లైట్ హౌస్గా మరి బేహద్దు పిల్లలు ఏమవుతారు? లైట్ హౌస్గా అయ్యేటువంటి వాళ్ళు. లైట్ హౌస్గా అవ్వటము అంటే ముక్తి మరియు జీవన్ముక్తి పొందటమే. అందరికీ కూడా గమ్యము ఠికానా అయితే లభిస్తూ ఉంది. మీరైతే లైట్ హౌస్గా అందరికీ గమ్యాన్ని చూపించేవాళ్ళుగా కావాలి. అందరికీ గమ్యం చూపించటము, ఈ కార్యక్రమంలో ఉండటము బేహద్దు పిల్లల యొక్క ప్రాప్తిని పొందటం. పరం మహాశాంతి.
బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో మా దివ్య సందేశాలు, అవ్యక్తవాణిల యొక్క బేహద్ అర్థాలు, బాపూజీ గురించి జ్ఞానము, యోగము, ధారణ, సేవ అనే 4 సబ్జెక్టుల గురించి, యోగం గురించి రోజు నిత్యం మా తన పిల్లలకి పాలతోటి రంగరించి పోస్తున్నట్టు జ్ఞానామృతాన్ని చిలికి అందిస్తూ ఉంటారు. కాబట్టి తన అనుభవం చేసుకొని మా పిల్లలందరికీ చెప్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలుగు ఛానల్లో అవ్యక్తవాణిల రూపంలో ఏదైతే బేహద్ బ్రహ్మ మా ఇస్తున్నారో సందేశాలను మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో అవ్యక్తవాణిలు అనే టాపిక్ తోటి మేము అప్లోడ్ ఉన్నాయి లిస్ట్లో చూడండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.
బేహద్ పరం.